Kamareddy జిల్లా టెక్రియల్ బైపాస్ సమీపంలో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. నిర్మల్ డిపోకు చెందిన రాజధాని బస్సు, కారు, డీసీఎంలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో వాహనాలు ధ్వంసం కాగా రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కారులో ప్రయాణిస్తున్న ఎర్గట్ల వాసులు క్షేమంగా బయటపడ్డారు. డీసీఎం డ్రైవర్ వాహనాన్ని రోడ్డుపైనే వదిలి పారిపోయాడు. డీసీఎం రోడ్డుపై అడ్డంగా ఉండటంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఈ దేశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
వరలక్ష్మి, అర్ధరాత్రి కామారెడ్డి జిల్లా టేక్రియాల్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఆ దాదాపు ఒంటి గంట నుంచి మూడు గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. ఆ వేగంగా వస్తున్నటువంటి ఏదైతే బస్సు ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి రాజధాని బస్సు ఉందో అది వేగంగా వస్తుంది. అటువైపు నుంచి డీసీఎం వ్యాన్ కూడా ఒక్కసారిగా ఓవర్టేక్ చేసేటువంటి సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ రెండు వాహనాలు ఢీకొట్టడంతో వెనకాల నుండి వస్తున్నటువంటి కారు ఒక్కసారిగా ఆ స్పీడ్ అదుపు చేయలేక కారు కూడా వెళ్ళి ఆ డీసీఎం ని ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. అయితే బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు కానీ అలాగే కారులో ప్రయాణిస్తున్నటువంటి వారికి కానీ ఎలాంటి ఇబ్బంది అంటే I mean ఎలాంటి గాయాలు కాలు వారు సురక్షితంగా బయట ఈ ప్రమాదం నుంచి బయటపడ్డట్టుగా తెలుస్తుంది. కారులో ప్రయాణిస్తున్నటువంటి వారు ఆ బాల్కొండ నియోజకవర్గం ఏర్కన్ ఏర్గట్ల ఆ గ్రామానికి చెందిన వారు. ఆ ఈ ప్రమాదం అర్ధరాత్రి జరగడంతో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే నేషనల్ హైవే కావడంతో భారీగా వాహనాలు వస్తూ వెళ్తూ ఉంటాయి. సో ఈ ప్రమాదం జరగడంతో అక్కడ దాదాపు గంటన్నర రెండు రెండు గంటల పాటు పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన జామ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంట జరిగిన విషయాన్ని తెలుసుకున్నటువంటి పోలీసులు ఆ జాతీయ రహదారి పక్కన ఏదైతే బైపాస్ ఉందో ఆ బైపాస్ దగ్గరికి వెళ్ళి పూర్తిగా ట్రాఫిక్ ని క్లియర్ చేసి ఆ ఏదైతే వాహనాలు ధ్వంసమైనాయో ఆ వాహనాలను ఆ తీసి క్రెయిన్ల ద్వారా తీసి పక్కన పెట్టి ఆ ట్రాఫిక్ ని మాత్రం క్లియర్ పోలీసులు క్లియర్ చేశారు. Varalakshmi.
Right Srikanth, thank you.